బాక్సాఫీస్ దగ్గర ఎక్సలెంట్ ఓపెనింగ్స్తో వీరే లెవెల్లో కుమ్మేసినా కూడా సంక్రాంతికి వస్తున్నాం సినిమా మాస్ రంపేజ్తో స్లో డౌన్ అయ్యి పరుగును త్వరగానే పూర్తి చేసుకున్న నటసింహ నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీనే daakumaharaaj. ఓవరాల్గా బాలయ్య కెరీర్లోనే అయితే హైయెస్ట్ కలెక్షన్లను సొంతం చేసుకున్న సినిమాగా నిలిచింది. సినిమాలో ఉన్న ఎలివేషన్లు, మాస్ సీన్స్కు అనుకున్న రేంజ్లో రెస్పాన్స్ అయితే థియేటర్లలో సొంతం అవ్వగా, కానీ సినిమాకి బాక్సాఫీస్ రన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత రీసెంట్గా నెట్ఫ్లిక్స్లో డిజిటల్ రిలీజ్ను దక్కించుకోగా, ఇక్కడ మాత్రం సినిమాకి ఊహించిన రెస్పాన్స్కి కన్నా డబుల్ ట్రిపుల్ రేంజ్లో సొంతం అవ్వడం విశేషమని చెప్పొచ్చు. డిజిటల్లో రిలీజ్ అయిన రోజునే టాప్ ప్లేస్లో ట్రెండింగ్ అవ్వడం మొదలుపెట్టిన ఈ సినిమా సోషల్ మీడియాలో అనుకున్న దానికి మించి రెస్పాన్స్ను సొంతం అవ్వగా, తెలుగు ఆడియన్స్కి మించి సినిమాకి నార్త్ అలాగే మలయాళం ఆడియన్స్ నుండి యునానిమస్ రెస్పాన్స్ను సోషల్ మీడియాలో సొంతం అవడం విశేషమని చెప్పొచ్చు. దాంతోపాటు కోలీవుడ్ ఆడియన్స్ కూడా సినిమాలో ఉన్న ఎలివేషన్స్కు ఫిదా అవుతున్నారు అని చెప్పాలి. ఇక నెట్ఫ్లిక్స్లో సినిమాకి మొదటి వారం రోజుల్లో రీజనల్ మూవీస్లో one of the highest viewer సొంతం అవడం విశేషం. Almost two point four million వ్యూస్ను సొంతం చేసుకుంది. సినిమా సొంతం చేసుకున్న రీసెంట్ టైంలో వచ్చిన బిగ్ పాన్ ఇండియా మూవీస్ కన్నా కూడా ఎక్కువగా వ్యూవర్షిప్ను daakumaharaaj సొంతం చేసుకుంది. అన్ని భాషలలో డబుల్ వర్షన్ రిలీజ్ చేయడం కలిసి వచ్చి ఈ రేంజ్లో వ్యూవర్షిప్ వచ్చినప్పటికీ కూడా బాలయ్య కెరీర్లో ఇక్కడ కూడా ఇది రికార్డు అని చెప్పొచ్చు. మొత్తానికి పాన్ ఇండియా సినిమాలకు కూడా చెమటలు పట్టించింది నెట్ఫ్లిక్స్లో.